హలో అండి అందరికీ. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశం గర్వపడే అద్భుతమైన మహిళల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళా శక్తిని, విజయాన్ని, త్యాగాన్ని, ప్రతిభను గౌరవించుకునే ప్రత్యేకమైన రోజు. భారతదేశం అనేక గొప్ప మహిళా నాయకులు, శాస్త్రవేత్తలు, క్రీడాకారిణులు, కళాకారిణులు మరియు సమాజ సేవకులను చూసింది. రాణి లక్ష్మీబాయి ధైర్యానికి చిహ్నం. ఆమె పోరాటం మనందరికీ ఒక ఆదర్శం. ఇందిరాగాంధీ భారతదేశపు మొదటి మహిళా ప్రధానమంత్రి, శక్తివంతమైన నాయకత్వానికి ఉదాహరణ. కల్పనా చావ్లా నింగిలో భారత మహిళా ఘనతను చాటిన తొలి వ్యోమగామి. పివి సింధు మరియు మేరీకామ్ క్రీడారంగంలో భారత కీర్తిని పెంచిన గర్వకారణులు. కిరణ్ బేడి భారతదేశపు తొలి మహిళా ఐపీఎస్ అధికారి, సాహసానికి మారుపేరు. ప్రస్తుతం మహిళా నాయకులు ఎవరో కూడా చూద్దాం. ద్రౌపది ముర్ము భారతదేశపు ప్రస్తుత రాష్ట్రపతి, ఆదివాసీ సమాజానికి చెందిన తొలి మహిళా రాష్ట్రపతి. ఆమె నాయకత్వం భారతదేశం కోసం గర్వకారణం. నిర్మలా సీతారామన్ భారతదేశ ఆర్థిక మంత్రి, దేశ ఆర్థిక వ్యవస్థను సమర్థవంతంగా నడిపిస్తున్న శక్తివంతమైన మహిళ. స్మృతి ఇరానీ మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిగా విద్యా మరియు సామాజిక సంక్షేమంలో కీలక పాత్ర పోషిస్తున్న నేత. దర్శన్ జర్దోష్ రైల్వే మరియు టెక్స్టైల్ శాఖ సహాయ మంత్రిగా అభివృద్ధికి పాటుపడుతున్న మహిళా నాయకురాలు. మహిళ అనేది కేవలం ఇంటిని పరిపాలించేవారు మాత్రమే కాదు, ఆమె ఓ తల్లి, ఓ పాఠశాల, ఆమె ఓ శక్తి, ఓ మార్గదర్శిని. ఆమె ప్రేమకు, బలానికి, సహనానికి, తెలివికి ఈరోజే ఒక గుర్తింపు లభించింది. ఈ మహిళా దినోత్సవం మన జీవితంలో ఉన్న అద్భుతమైన మహిళలకు కృతజ్ఞతలు తెలిపే రోజు. మన తల్లికి, అక్క చెల్లెమ్మలకు, స్నేహితులకు, సహోద్యోగులకు శుభాకాంక్షలు తెలియజేద్దాం. మహిళా శక్తి అనేది భవిష్యత్తుకు మార్గం. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.